కాంతి వక్రతలాల వద్ద వక్రీభవనం చెందుతున్నప్పుడు మనం నాలుగు సందర్భాలను మనం గమనిస్తూ ఉంటాం. ఒకటి ఏంటంటే కాంతి విరళయానకంలో నుండి సాంద్రతర యానకంలోకి ప్రయాణిస్తూ ఈ వక్రతలము కుంభాకార తలం పైన పతనం చెందడం అనేది ఒక సందర్భం. రెండవ సందర్భం ఏంటంటే కాంతి సాంద్రతర యానకంలో నుండి విరళయానకంలోకి ప్రయాణిస్తూ ఈ కుంభాకార తలం పైన పతనం చెందడం అనేది రెండవ సందర్భం. మూడవ సందర్భంలో ఏం జరుగుతుందంటే కాంతి విరళయానకంలో నుండి సాంద్రతర యానకంలోకి ప్రయాణిస్తూ ఈ పుటాకార తలం పైన పతనం చెందడం అనేది మూడవ సందర్భం. నాలుగవ సందర్భం ఏం గమనిస్తామని అంటే కాంతి సాంద్రతర యానకంలోకి నుండి విరళయానకంలోకి ప్రయాణిస్తూ ఈ పుటాకార తలం పైన పతనం చెందడము అనేది ఇంకొక సందర్భం. అయితే ఇప్పుడు మొట్టమొదటి సందర్భంలో మనం ఏం చూస్తామనంటే కాంతి విరళయానకంలో నుండి సాంద్రతర యానకంలోకి ప్రయాణించేటప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ కుంభాకార తలం పైన పతనం అవుతుంది. ఆ పతనమయ్యే కాంతి కిరణం ఎలా ఉందని అంటే ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణం. ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణం ఇప్పుడు ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణం వచ్చి ఇలా పడుతుంది. ఇప్పుడు ఈ పతనమయ్యే బిందువు వద్ద ఈ వక్రతా కేంద్రం సి నుంచి మనం ఒక లంబాన్ని మనం గీస్తాం. ఇది లంబం, ఇది లంబం. ఇప్పుడు వక్రీభవనం చెందే కాంతి కిరణం ఏం జరుగుతుందని అంటే లంబానికి దగ్గరగా విచలనం చెందుతుంది. లంబానికి దగ్గరగా అంటే ఈ కుంభాకార తలం పైన పతనమైన కాంతి సాంద్రతర యానకంలోకి ప్రయాణించి అప్పుడు అది లంబానికి దగ్గరగా విచలనం చెంది ప్రధానాక్షంలోని ఒక ప్రధానాక్షంపై ఉన్న ఒక బిందు వద్ద వచ్చి పడుతుంది. రెండవ సందర్భంలో కాంతి సాంద్రతర యానకంలో నుండి విరళ యానకంలోకి ప్రయాణించి కుంభాకార తలం పైన పడుతుంది. ఇప్పుడు ఇది సాంద్రతర యానకం, ఇది విరళ యానకం. ఇప్పుడు కాంతి కిరణము సాంద్రతర యానకంలో నుండి విరళ యానకంలోకి ప్రయాణిస్తుంది. ఇక్కడ సి వద్ద గీసిన లంబం ఇది. ఇప్పుడు ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణం ఇది. ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తూ సాంద్రతర యానకంలో నుండి విరళయానకంలోకి వెళ్తూ కుంభాకార తలం పైన అది పతనం అవుతుంది. ఈ కుంభాకార తలం పైన పతనమయ్యే కాంతి కిరణము ఏం జరుగుతుందని అంటే లంబానికి దూరంగా విచలనం చెందుతుంది. ఈ కాంతి కిరణం ఇలా లంబానికి, ఇది లంబం, లంబానికి దూరంగా విచలనం చెందుతుంది. ఇది రెండవ సందర్భం.
మూడవ సందర్భాన్ని మనం గమనిస్తే కాంతి కిరణం ఇప్పుడు విరళయానకంలో నుండి సాంద్రతర యానకంలోకి ప్రయాణిస్తూ పుటాకార తలముపై పడినప్పుడు ఏం జరుగుతుందో మనం చూద్దాం. ఇప్పుడు ఇది విరళయానకం, ఇక్కడ ఉన్నది సాంద్రతర యానకం. విరళయానకం ఇది సాంద్రతర యానకం. ఇప్పుడు సి బిందు వద్ద మనం ఒక లంబాన్ని ఇలా గీస్తాం. సి బిందు వద్ద గీయబడిన లంబం. ఒక కాంతి కిరణం ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చింది. సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణం, ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణం విరళయానకంలో నుండి సాంద్రతర యానకంలోకి ప్రయాణించినప్పుడు అది పుటాకార తలం పైన, ఈ పుటాకార తలం లోతట్టు తలం పైన పతనమైంది. పతనమైనప్పుడు లోపలికి ప్రయాణించే వక్రీభవనం చెందే కాంతి కిరణం ఎలా ఉంటుందంటే లంబానికి దగ్గరగా విచలనం చెందుతుంది. అంటే విరళయానకంలో నుండి సాంద్రతరయానకంలోకి ప్రయాణిస్తూ అది పుటాకార తలం పైన పతనమైంది అనుకోండి, అప్పుడు ఆ కాంతి కిరణము లంబానికి దగ్గరగా విచలనం చెందుతుంది. ఇది మూడవ సందర్భం. ఇప్పుడు నాలుగవ సందర్భం విషయానికి వస్తే, ఇప్పుడు కాంతి కిరణం ఏమవుతుంది అని అంటే సాంద్రతర యానకంలో నుండి విరళ యానకంలోనికి ప్రయాణిస్తుంది. ఇది సాంద్రతర యానకం, ఇది విరళ యానకం. ఇప్పుడు కాంతి కిరణము సాంద్రతర యానకంలో నుండి విరళ యానకంలోకి ప్రయాణిస్తుంది, ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. సి వద్ద గీయబడిన లంబం, ఇది సి వద్ద గీయబడిన లంబం, సి వద్ద గీయబడిన లంబం ఇలా ఉంది, సి వద్ద గీయబడిన లంబం. ఇప్పుడు ప్రధాన సాంద్రతర యానకంలో నుండి విరళయానకంలోకి ప్రయాణించే కాంతి కిరణం, విరళయానకం సాంద్రతర కిరణం. సాంద్రతర యానకంలో నుండి విరళయానకంలోకి ప్రయాణించే కాంతి కిరణము పుటాకార తలం పైన పడింది. పుటాకార తలంపై పడి ఆ కాంతి కిరణం ఏమైతుందంటే లంబం, ఇది లంబానికి అది దూరంగా విచలనం చెందుతుంది. ఈ విధంగా దూరంగా విచలనం చెంది ప్రధానాక్షం పైన పడుతుంది. ఇవి నాలుగు ప్రత్యేకమైన సందర్భాలు. ఎక్కడంటే ఇక్కడ చూడండి, ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణము కుంభాకార తలంపై పడి విరళయానకం సాంద్రతరయానకంలోకి పోయినప్పుడు కుంభాకార తలంపై పడినప్పుడు అది వక్రి విచలనం చెంది లంబానికి దగ్గరగా విచలనం చెందుతుంది. అలాగే సాంద్రతర యానకంలో నుండి విరళయానకంలోకి వెళ్తున్నప్పుడు కుంభాకార తలంపై పతనమైన కాంతి లంబానికి దూరంగా విచలనం చెందుతుంది. మూడవ సందర్భంలో విరళయానకం నుండి సాంద్రతర యానకంలోకి ప్రయాణించేటప్పుడు కాంతి కిరణం పుటాకార తలంపై పడినప్పుడు అది లంబానికి దగ్గరగా విచలనం చెందుతుంది.
నాలుగవ సందర్భంలో కాంతి కిరణము సాంద్రతర యానకంలో నుండి విరళయానకంలోకి ప్రయాణించేటప్పుడు అది లంబానికి దూరంగా విచలన చెంది ప్రధాన అక్షం పైన ఒక బిందువు వద్ద పడుతుంది. ఇవి నాలుగు సందర్భాలు కాంతి విరళయానకం నుండి సాంద్రతర యానకంలోకి కానీ, సాంద్రతర యానకంలో నుండి విరళయానకంలోకి కానీ ప్రయాణించేటప్పుడు వక్రతలాలు అనేవి మనకు రెండు రకాలుగా ఉన్నాయి. అది పుటాకార తలంపై పడిందా, కుంభాకార తలంపై పడిందా? పుటాకార తలంపై పడినప్పుడు విచలన చెందే కాంతి కిరణము యొక్క లక్షణం ఒకలా ఉంటుంది. అలాగే కుంభాకార తలంపై పడినప్పుడు విచలన చెందే కాంతి కిరణ లక్షణం ఇంకొక విధంగా ఉంటుంది. ఇవి నాలుగు సందర్భాలు కాంతి వక్రీభవనం చెందేటప్పుడు.